హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో కొబ్బరితో ఒక సరికొత్త స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే స్వీట్స్ కాకుండా ఒకసారి నేను చూపించిన ఈ స్వీట్ రెసిపీ ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీ తయారీ విధానం చూద్దాము. దీనికోసం నేను ఇక్కడ ఒక పెద్ద కొబ్బరికాయలో హాఫ్ పార్ట్ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఇదే పొయ్యి మీదకి మరొక కడాయి పెట్టుకొని అందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు ఉప్మా రవ్వను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 నిమిషాల పాటు కదుపుతూ వేయించుకోవాలి. ఉప్మా రవ్వ వేగేసరికి కమ్మటి వాసన వస్తుంది. ఇక్కడ నేను అన్నీ కూడా కప్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. సేమ్ నేను చూపించిన ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక మంచి స్వీట్ రెసిపీ చేసినందుకు మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. రవ్వ వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. రవ్వ అలాగే కొబ్బరి మిశ్రమం కూడా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చుకున్న 1 కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిక్కటి పాలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రవ్వ అంతా కూడా పాలను అబ్జర్వ్ చేసుకుని దగ్గరికి అయింది కదా, ఇప్పుడు ఇందులోకి బెల్లం నీళ్ళను ఇలా ఫిల్టర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకుంటూ బెల్లం నీళ్ళు యాడ్ చేయడం మూలంగా నలకలు ఏమైనా ఉంటే సపరేట్ అయిపోతాయి. ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇక్కడ మనం స్వీట్ చేసుకోవడానికి పంచదార వాడట్లేదు, బెల్లాన్ని యూజ్ చేస్తున్నాము. అలాగే కొబ్బరి, నెయ్యి ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి లైట్గా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవడం కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక టీ స్పూన్ నెయ్యి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అయినంత వరకు ఈ రవ్వ కొబ్బరి హల్వాని కుక్ చేసుకోవాలి. ఈ స్వీట్ చేసుకోవడం చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా చాప్ చేసిన పిస్తా పప్పుని యాడ్ చేసి గార్నిష్ చేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే కొబ్బరి రవ్వ హల్వా చూసాం కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.